మీరు రోజు గ్రామాల్లో తిరుగుతూ ఉంటారా, మండలాల్లో?
లేకుండా చాలా ఎక్కువ తిరిగేవాడిని సార్.
ఆ, ప్రభుత్వ హాస్టల్స్ కావచ్చు, ఏదైనా ఇబ్బందులు వచ్చినప్పుడు మానస మన హెల్త్ వెళ్తా
రీసెంట్గా జిందాల్ ఇష్యూ వచ్చేసరికి వెళ్తాను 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 స్కూల్స్ కావనండి, ఆఫీసులు కావనండి, సచివాలయాలు కావనండి, ఎక్కడ హాస్టల్స్ ఇవన్నీ కూడా తిరుగుతాను.
హాస్టల్స్.
నాకు చేతనైంది నేను చేసుకుంటూ వెళ్తున్నాను. హాస్టల్స్ అవి ఉంటాయి కదా, ఎవరో ఒకరు ఇనిషియేషన్ తీసుకోవాలి. నా డబ్బా
మీరు మెగా పేరెంట్ మీటింగ్లో పాల్గొనలేదా?
పాల్గొన్నాను, రెండు చోట్ల పాల్గొన్నాను.
పాల్గొన్నారా? అంటే కొన్ని ఆకస్మిక తనిఖీలు చేస్తూ ఉన్నారు హాస్టల్స్.
అవే అవే వెళ్తాను వెళ్తాను హాస్టల్స్ కాట్లకి వెళ్తాను, వెళ్ళాలి.
ఫస్ట్ నుంచి కూడా ఉందా?
ముందు నుంచి ఉంది, ముందు నుంచి ఉంది. ఈరోజే కాదు, ఈరోజే కాదు, ముందు నుంచి అలవాటు ఉంది నాకు.
ఫుడ్ విషయంలో వాటిలోనే
వెళ్తాను, ఎందుకంటే ఎవరో ఒకరు చెక్ చేయాలి, ఎవరో ఒకరు మనల్ని చూస్తున్నారని. ఎగ్జాంపుల్ ఏం లేదు, మనకు మీటింగ్ జరిగినప్పుడు గౌరవ కలెక్టర్ గారు, ఎస్పీ గారు అందరూ ఉంటుండగా ఒక మీటింగ్ జరిగినప్పుడు ఎస్సీ ఎస్టీ హాస్టల్స్ గురించి డిస్కషన్ వస్తే నేను అన్నాను, ఖచ్చితంగా సీసీ కెమెరాస్ వాచింగ్ అన్నీ ఉండాలి సార్ అని మాట్లాడుతూ చెప్పాను. ఒక పని చేస్తాను, ఇనిషియేషన్ నేను తీసుకుంటాను, మా మండలంలోనే అవునండి, ఎక్కడ ఉంది, నేను నేను మా మండలంలో నేను హాస్టల్లోని సీసీ కెమెరాస్ పెట్టిస్తానని. నెక్స్ట్ డిఆర్సీ మీటింగ్ వచ్చారు, వన్ మంత్ గ్యాప్ నేను పెట్టించాను. పెట్టించి చెప్పాను, కలెక్టర్ గారు ఆ రోజు మీకు మాట ఇచ్చాను, నేను పెట్టాను అనేసి. సో అలాగే ప్రజాప్రతినిధులు కూడా బాధ్యత తీసుకుంటే ప్రతిదీ ప్రభుత్వం చేయక్కర్లేదు. పోనీ ప్రజాప్రతినిధులు పోనీ సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి అయినా తెచ్చి ప్రతి దగ్గర హాస్టల్స్, స్కూల్స్ వాచింగ్ ఉండాలి ఖచ్చితంగా. సచివాలయాలు ఉన్నాయి, సచివాలయాలు కూడా వాచింగ్ లేకపోతే ఏమవుతుందంటే, ఇంతకుముందు వాలంటీర్ అన్న అతను ఉండేవాడు, వాలంటీర్ గతంలో ఉండేవారు. ఉన్నప్పుడు బాగా కోఆర్డినేషన్ బాగా ఉందని ఒక ఫీలింగ్. నేను ఎప్పుడైనా మీటింగ్కి వెళ్ళినప్పుడు అడుగుతాను, వాలంటీర్స్ ఉంటే బాగుందా బాగోలేదా ఏంటని. అందరూ వాలంటీర్ ఉంటే బాగుందన్న ఫీలింగ్ అయితే ఉన్నారు. ఈరోజు ఏమవుతుంది, ఆ సచివాలయంలో ఎవరు ఉంటున్నారో తెలీదు, ఎవరు లేరో తెలీదు. ఆ యూనిఫామ్ ఉండేది, ఆ యూనిఫామ్ కూడా తీశారు. సో ఇది కొంచెం మళ్ళీ రీథింక్ చేస్తే బాగుండేమో, ప్రజలు హ్యాపీగా ఉండేవారు ఆ రోజు. ఆ సిస్టంలో ప్రజలు హ్యాపీగా ఉండేవారు.
ఆ సిస్టంలో ప్రజలు హ్యాపీగా.
రీథింక్ రీథింక్ చేస్తే బాగుండు, ఎందుకంటే మాట ఇచ్చారు, ఆ ప్రభుత్వం మాట ఇచ్చింది, ఈ ప్రభుత్వం మాట ఇచ్చింది. అదృష్టం దురదృష్టం మా వాలంటీరు ఇంకొక ఉద్యోగానికి వెళ్లకుండా ఐదు వేల రూపాయలతో మా ఊర్లోనే పని కదా అని చెప్పి.